తీసుకోవన్నట్టే, ఉద్దేశం లేనట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు సిబిఐకి ఇచ్చేది, సిబిఐకి ఇచ్చేది అంటే మళ్ళీ నిన్ను 2 ఏళ్ళ కిందనే ఇచ్చేది తెలియదు కదా.
ముందే ఇచ్చేస్తే ఇప్పటికే తేలేదేమో. తేలేదేమో. హ్మ్.
అది ఇస్తే కదా తెలుస్తుండే.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు 2 ఏళ్ళు పెట్టుకున్నావు, నువ్వు జ్యుడిషియల్ కమిషన్ వేసుకున్నావు, దాని రిపోర్ట్ ఇచ్చింది, రిపోర్ట్లో కుల్లం కుల్లా ఉన్నది.
అవును.
నీ టెండర్ల ప్రక్రియ తప్పు, నువ్వు ఒక లొకేషన్లో కడతా అన్నావు, ఇంకో లొకేషన్లో కట్టినావు, నువ్వు డిజైన్ కడతా అన్నావు, ఇంకో డిజైన్ కట్టినావు, దానికి దీనికి డబ్బు వేస్తే వ్యత్యాసం ఉంది, క్వాలిటీ వ్యత్యాసం ఉంది, లొకేషన్ మారంగానే ఎస్టిమేట్ల వేరియేషన్ ఉంటుంది.
అవును. పెరిగినాయి. హ్మ్.
ఇవి మరి అక్కడనేమో ఎక్కువ టెండర్లు ఎస్టిమేట్, ఇక్కడ తక్కువ, మరి రేట్లేమో గవే ఇచ్చిండ్రు, ఎడిపోయినాయి పైసలు
మరి అవన్నీ జరిగేటప్పుడు అదే.
అంత కుల్లా అవి కూలిపోయాయి ప్రాజెక్టు.
అవును. ఇప్పుడు ఆ లొకేషన్ మారేటప్పుడు, లేకుంటే ఎస్టిమేషన్‌లు మారేటప్పుడు, లేకుంటే మీ మీ ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఓపెనింగ్ కాళేశ్వరం ప్రాజెక్ట్‌లో ఫడ్నవీస్ పాల్గొన్నారు. మీ కేంద్ర మంత్రులు చాలా గొప్ప ప్రాజెక్ట్ అని పార్లమెంట్ సాక్షిగా మాట్లాడారు.
ఎవరు మాట
ఇవన్నీ నడ్డా గారు మాట్లాడారు.
ఏమని?
కాళేశ్వరం వల్ల ప్రయోజనం జరిగిందని గడ్కరీ గారు మాట్లాడారు.
ఈ నడ్డా గారు ఎప్పుడుండే మినిస్టర్, ఎప్పుడు అది అవన్నీ ఎప్పుడు ఇవన్నీ బయటికి రాకంటే ముందు
గడ్కరీ గారు మాట్లాడారు. గడ్కరీ గారు. ముందు రాకముందే.
ఉద్దేశంలో ఉన్నప్పుడు కాళేశ్వరం మొదలుపెట్టింది 2016, అప్పటికి 3 ఏళ్ళు అయిపోయాయి, మూడో సంవత్సరం అది.
అవును. అవును.
అప్పుడు ఉద్దేశం మాట్లాడి ఉంటారు.
ఉద్దేశం మంచిదే గానీ
2018కి వచ్చేసరికి మేము ఏం పర్మిషన్ ఇవ్వలేదు కదా, పర్మిషన్ ఇవ్వకంటే ముందే కట్టేసిర్రు వీళ్ళు, అన్ని క్లియరెన్సులు రాకంటే ముందే కట్టేసిర్రు, మొదలు పెట్టేసిర్రు, పరలు వాసిపోయినాయి, పనికి రాకుండా కూడా అయిపోయినాయి. ఇంత ఇట్లయితుందా అండి ప్రాజెక్ట్? మన దగ్గర వేరే ప్రాజెక్టులు లేవా దేశంలో?
అవును.
ఆ 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ప్రాజెక్టులు నడుస్తలేవా? అవిటి కూడా మెయింటెనెన్స్ పైసలు ఇస్తలేరు వీళ్ళు. ఈ టీఆర్ఎస్లో అవి మెయింటెనెన్స్ కూడా లేదు. ఇప్పుడు మన అతి వర్షాలకి మా జిల్లాలో బ్రిడ్జ్లు కొట్టుకుపోయినాయి.
అవును. కడెం ప్రాజెక్ట్ కూడా మధ్యలో ఒకసారి డ్యామేజ్ అయినట్టుంది.
మెయింటెనెన్స్ లేకపోతే ఎట్లా?
అవును.